బోనాల జాతర సందర్భంగా రాఘవయ్య గుడికి వచ్చి అమ్మవారికి ముక్కుపుడక సమర్పిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కామాక్షి మాత్రం శృతిని పక్కకు తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న ముక్కుపుడకని ఎలాగైనా సరే దొంగలించి చంద్రకళ కొంగికి కట్టేస్తే చాలు, చంద్రకళే దొంగతనం చేసిందని ఊర్లో ఉన్న వాళ్ళందరినీ నమ్మించేస్తే చాలు, అప్పుడు చంద్రకళ పరిస్థితి ఏంటో మనకి అర్థమవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారికి రాఘవయ్య ముక్కు పుడకను తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పంతులు గారు అయితే అందరూ కళ్ళు మూసుకోండి, అందరూ దేవుడిని తలుచుకోండి ఆ తల్లిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా ఆ దేవుణ్ణి తలుచుకుంటూ తన వాళ్ళ కోరికలు కోరుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి మాత్రం ఆ ముక్కు పుడకను తీసి చంద్రకళ దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. ఎస్, ఎలాగైనా సరే ఎవరికీ తెలియకుండా నేను తీసుకొని వచ్చేసాను, ఇప్పుడు ఈ చంద్రకళకు ఈ కొంగు కట్టేస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చంద్రకళ దగ్గరికి వచ్చి తన కొంగును తీసుకొని మరి అక్కడ కొంగుకైతే కట్టేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు అక్కడ ఉన్న ఉంగరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి ఇందులో ఉంగరం లేదు, ఇప్పుడే కదా ఉంగరం ఇక్కడ పెట్టాము, ఎవరు తీసేశారు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ ఇంట్లో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ముక్కు పుడక మిస్ అవ్వడం ఏంటి, ఎవరు తీసేశారు అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి మాత్రం ఇప్పుడు చంద్రకళ ఎలా తప్పించుకుంటుందో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న చంద్రకళ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ అయితే రాఘవయ్య అందరినీ చెక్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కామాక్షి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది.